Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ మీద ధ్యానం చేద్దాము. తొందరపాటు అనేది చాలా నష్టం కలిగిస్తుంది. ఓర్పు సహనం కలిగి మనం ఉండాలి అన్న విషయం మీద మనము ధ్యానం చేసుకుందాము. బైబిల్ గ్రంథంలో నుంచి ఆదికాండము 16వ అధ్యాయము 7, 8, 9 వచనాలు మనం చూసుకుందాం. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు, అది నా యజమానురాలైన శారా యొద్ద నుండి పారిపోవుచున్నానెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి మణిగి ఉండుమని దానితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ సందర్భాన్ని మనం చూస్తున్నట్లయితే దేవుని దూత హాగరుతో మాట్లాడుతుంది. హాగరు శారా యొక్క దాసి, అబ్రహాము శారా యొక్క దాసి హాగరు. దాసిగా ఉండే వ్యక్తి వారింట్లో నుంచి పారిపోతా ఉంది. మరి ఈమె ఏ స్థితిలో ఉందంటే ఈమె ప్రెగ్నెంట్ గా ఉంది. ఇంచుమించుగా 6 నెలలు 7 నెలలు అయ్యుండొచ్చు. మరి అలాంటి వ్యక్తి ఇంట్లో నుంచి పారిపోతూ పారిపోతున్నప్పుడు అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద దేవుని దూత హాగరుతో మాట్లాడుతూ ఉంది. హాగరు, శారాయి దాసివైన హాగరు, ఏమండి చాలా చక్కగా దేవదూత పిలుస్తా ఉంది. శారాయి దాసివైన హాగరు అంటే ఈ దేవదూతకు ఈమె పేరు హాగర్ అని తెలుసు, శారాయి దాసి అని కూడా తెలుసు. ఎక్కడ నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్న వేస్తుంది దూత కదండి. మరి ఈ దూతకు తెలియదా? ఇప్పుడు హాగర్ అనే పేరు తెలుసు, శారాయి దాసి అని తెలుసు, మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదా? ఏమండి, దేవునికి తెలియంది ఏమన్నా ఉంటదా? ఎక్కడికి వెళ్తుందో మరి దేవదూతకు తెలియదా? అంటే మన యొక్క బుద్ధిహీనత గురించి మనకు తెలియపరచాలని దేవుడు ప్రశ్నలు వేస్తా ఉంటాడు. ఆదామా, ఆదామా, ఎక్కడున్నావు? అయ్యా నేను చెట్ల చాటున దాచుకున్నాను. ఎందుకు దాచుకున్నావు నువ్వు? నేను పాపం చేసినాను. అంటే నీ బుద్ధిహీనత నీకు తెలియాలని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, ప్రేమిస్తున్నాను. అయితే గొర్రెలుగాయి, నా మందని మేపు నీవు కదండి. పేతురు చేయవలసిన పని చేయకుండా చేపలు పడుతున్నాడని అతని యొక్క బుద్ధిహీనతను తెలియపరచడానికి దేవుడు ప్రశ్నిస్తున్నాడు కదండి. ఇక్కడ కూడా దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. హాగరు, శారాయి దాసివైన హాగరు, నీవు అక్కడ ఉండాలి శారా దగ్గర, ఎక్కడికి పారిపోతున్నావు నీవు? పైగా ప్రెగ్నెంట్ గా ఉన్నావు, గర్భంతో ఉన్నావు, ఎటు నీ ప్రయాణం? ఒంటరిగా ఆడపిల్ల వెళ్తా ఉన్నావు, ఎటు వెళ్తా ఉన్నావు?
ఎటు వెళ్తానున్నానో నాకు తెలియదండి, ఏ మార్గంలో వెళ్ళాలండి నాకు తెలియదండి, ఏదో ఆవేశంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చేసానండి, ఏదో తొందరపాటులో పారిపోతున్నానండి, ఎటు పోవాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ బస్ ఎక్కాలో తెలియదు, ఏ ప్రాంతంలో ఉండాలో తెలియదు, ఏది తెలియకుండా పారిపోయి వెళ్ళిపోతే జీవితంలో నష్టమే జరుగుతుంది, కష్టాల పాలవుతారు. కొంతమంది పిల్లలు ఇంట్లో నుంచి పారిపోతూ ఉంటారు కదండి. ఏదో మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని కొట్టినారు, కొంచెం క్రమశిక్షణ చేసినారు, స్కూల్ నచ్చలేదు, టీచర్ నచ్చలేదని పిల్లలు పారిపోతూ ఉంటారు. యవనస్తులు మేము అతన్ని ప్రేమించినామండి అని పారిపోతూ ఉంటారు. ఆ వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం అండి అని పారిపోతూ ఉంటారు కదండి. తొందరపాటు జీవితం, తొందరపాటు నిర్ణయాలు కదండి. అబ్బో ఇక్కడ నేను భరించలేనంత ఇబ్బంది ఉండండి, ఇక్కడ నేను వర్క్ చేయలేనండి, ఈ స్థలం నాకు నచ్చలేదండి, ఈ ఏరియా నాకు నచ్చలేదు, మా మేనేజర్ మాకు నచ్చలేదు, మా ఉద్యోగం మాకు నచ్చలేదు. శారా పరిస్థితి కూడా అదే. ఆమెకు తన యజమానురాలు నచ్చలేదు, ఆమె దగ్గర దాసిగా చేయడం ఇష్టం లేదు, నేను ఇక్కడ చెయ్యనండి దాసిగా, ఈమె నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది కదండి. ఎందుకు ఇబ్బంది పెట్టింది ఏమండి? దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు అతని వయసు 75 సంవత్సరాలు. 85 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఇంకా దేవుడు గర్భఫలం ఇస్తాడో లేదో అనుమానంతో శారయి మరి హాగరుతో వెళ్లి కుమారుని కనుమన్నప్పుడు అబ్రహాము హాగరుతో వెళ్ళి ఏమండి ఆ విధంగా ఆ హాగరుకు గర్భం వస్తుంది. ఎప్పుడైతే తాను గర్భవతినైనానని తెలుసుకున్నదో కదండి, గర్భవతినైనా తెలుసుకున్నదో శారయి అంటే యజమానురాల్ని చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది. ఆ స్థితిలో మరి శారయి ఎంతో బాధపడి అబ్రహాంతో చెప్పినప్పుడు, ఆమె నీ చేతిలో ఉంది, నీ దాసురాలు నీ ఇష్టం వచ్చినట్లు చేయమన్నప్పుడు శారయి కఠినంగా పనిచేయించి ఆమెను ఇబ్బంది పెట్టినప్పుడు హాగరు పారిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసినారండి, హాగరు తానున్న స్థితిలో కొంచెం మెరుగైన స్థితి కలిగే వరకు గర్వం వచ్చేసింది, అహంకారం వచ్చేసింది. తాను గర్భవతిని తెలిసినప్పుడు కళ్ళు నెత్తికెక్కినాయి కదండి. కొంతమందికి డబ్బులు వస్తే పట్టుకోలేము, కొంచెం పేరు వచ్చినా పట్టుకోలేము, కొంచెం స్థాయి వచ్చినా వారిని పట్టుకోలేము. చాలా తొందరపాటులో ఉంటారండి, హడావిడిలో ఉంటారు. ఇంకా మేము ఏదో అయిపోయినాము, మా స్థితి ఇంకేదో గొప్పదైపోయింది అన్నట్లు ఇతరులను తక్కువ చూపు చూడడం మొదలు పెడతారు. అదే వారికి నష్టం కలిగిస్తుంది. ఏమంటే యేసుప్రభు వారు ఏమన్నారు? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును వాడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును కదండి. యాకోబు రాసిన పత్రికలో దేవుడు దీనులకు కృపను అనుగ్రహిస్తాడు, గర్విష్ఠులను ఆయన ఎదిరిస్తాడు. నీలో గర్వం ఉందా, అహంకారం ఉందా, దాన్ని దేవుడు ఎదిరిస్తున్నాడు, దాన్ని తీసివేయి. దీనత్వం కలిగి ఉండాలి. హాగరు వలె ఆ తొందరపాటు అనేది ఉండొద్దు. అణిగి మణిగి ఉండడం నేర్చుకోవాలి. నేను అందరినీ సంపాదించినట్లు అందరికీ దాసుడనై ఉన్నానని అపోస్తుడైన పౌలన్నట్లు దీనత్వమును మనం ధరించుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక.
యెహోవా దూత మరి శారయి దాసైన హాగర్తో మాట్లాడుతా ఉంది. ఏమండి, ఈ హాగర్ ఎవరో తెలుసు, శారా ఇంట్లో ఏం పని చేస్తుందో తెలుసు. పాచి పని చేసుకునే హాగర్తో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ప్రతి వ్యక్తిని దృష్టించున్నాడు. మరి ముఖ్యంగా ఈమె అబ్రహాము వలన గర్భం ధరించింది. అబ్రహాము విశ్వాసి, అబ్రహాము దేవుని స్నేహితుడు, అబ్రహాము దేవుని నమ్మినాడు. కాబట్టి దేవుడు మరి ఈమెతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమో మరి అబ్రహాము శారా ప్రార్థన చేసుకున్నప్పుడు, ప్రభుని స్తుతించేటప్పుడు ఈమె కూడా అక్కడ కూర్చొని పాటలు పాడేదేమో, దేవుని గురించి వినేదేమో. అందుని బట్టి దేవుడు ఈమెను కూడా దర్శించినాడు. ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? నా ప్రయాణం ఏంటో నాకు తెలియదండి, నా జీవిత గమ్యం ఏంటో నాకు తెలియదండి, నా బ్రతికేందో నాకు తెలియదండి. ఇలాంటి మాటలు చాలా మంది చెప్తా ఉన్నారు. చూడండి, ప్రతి వ్యక్తికి జీవితంలో ఏమండి ఒక ప్రణాళిక ఉంది. దేవుడు ఒక ప్రణాళికను నీ జీవితంలో కలిగి ఉన్నాడు. ఆ గమ్యస్థలానికి నువ్వు చేరుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. గొప్ప ఐశ్వర్యము, ధనభోగములు, సుఖభోగములు అన్నది నీ గమ్యం అయి ఉండొచ్చు. దేవుని చిత్తానుసారంగా జీవించి ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చడము దేవుని ఉద్దేశమై ఉన్నది. కాబట్టి నీ కోరికల ప్రకారం పరిగెత్తకు. ఏమండి, దేవుని చిత్తానుసారంగా ముందుకెళ్ళు, ఆయన నిన్ను గురి యొద్దకు చేరుస్తాడు. హల్లెలూయా. గురి లోకాశలు కాదు, నీ గురి దేవుని చిత్తం. హల్లెలూయా. ఇక్కడ మరి దేవుని దూత ఏం మాట్లాడుతుందంటే, నీవు నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి మణిగి ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే నీవు అక్కడ అణిగి మణిగి ఉన్నప్పుడు కొన్ని పాఠాలు నీకు నేర్పిస్తాను, ఆత్మీయంగా కొన్ని పాఠాలు నేర్పిస్తాను. మరి నీవు ఆధ్యాత్మికంగా కొంచెం నిన్ను నువ్వు తగ్గించుకొని, నీ ఎమోషనల్ని నువ్వు తగ్గించుకొని, నీలో ఉన్న గర్వాన్ని తీసివేసి విధేయతగా, విధేయురాలుగా ఎలా జీవించాలో నీకు నేర్పిస్తాను. కొంతకాలం తర్వాత నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. నీ గర్భంలో ఉన్న బిడ్డను కూడా నేను దీవిస్తాను. నీకు కుమారుడు పుడతాడు, అతని పేరు ఇష్మాయేలు అని పేరు పెట్టండి. అతన్ని నేను దీవిస్తాను. అతని ద్వారా 12 మంది రాజులు వస్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. కదండి, ఇస్సాకు ద్వారా ఏమండి 12 గోత్రాలు వచ్చినాయి. ఇస్సాకు తర్వాత యాకోబు పుట్టినాడు. యాకోబు నుంచి 12 గోత్రములంది ఏమంటే 12 గోత్రాల పిల్లలు పుట్టినారు కదండి. ఇష్మాయేలు ద్వారా 12 మంది రాజులు వస్తారని దేవుడు ముందుగానే ప్రవచించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అబ్రహామును బట్టి హాగరును దీవించినాడు. హాగరు తన్ను తాను తగ్గించుకొని తన యజమానురాలు దగ్గరికి వెళ్ళి తిరిగి అక్కడే ఉన్నప్పుడు ఆమె కుమారుని కన్నది. తర్వాత అబ్రహాం అతన్ని చాలా చక్కగా చూసుకున్నాడు. పెద్దవాడైనప్పుడు అబ్రహాం అతనికి సున్నతి చేసినాడు. తర్వాత ఇస్సాకు పుట్టినప్పుడు ఆ పిల్లలిద్దరూ గొడవ పడుతున్నారని మరి శారా మాటను బట్టి ఏమంటే హాగర్ను ఇష్మాయిల్ని ఇంట్లో నుంచి పంపేసినాడు. అప్పుడు దేవుడు తిరిగి మళ్ళీ హాగర్ను దర్శించి, నీ పిల్లోని నేను దీవిస్తున్నాను, 12 మంది రాజులు ఇతని ద్వారా వస్తారు, నీవు భయపడకని వాగ్దానం చేసినాడు. హల్లెలూయా. ప్రతిదానికి ఒక సమయం ఉన్నది. దేవుని సమయంలో దేవుని చిత్తానుసారంగా కార్యాలు జరిగితే అది ఆశీర్వాదకరము. తొందరపాటు వల్ల నష్టమే జరుగుతుంది. ఏమండి, హాగరును చూసి మనం ఈ పాఠం నేర్చుకోవాలి. మనం ఓర్పు సహనం కలిగి ఉంటే జీవితంలో విజయం సాధిస్తాము. ప్రార్థన చేసినామండి, మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై మీకు ఇప్పుడు ఓర్మి అవసరమై ఉన్నది. ఏమండి, ఈ యొక్క వచనాన్ని మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తా ఉన్నాం. 10వ అధ్యాయం 36వ వచనంలో, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన చేసినానండి, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నానండి, బైబిల్ చదివినానండి, ఎంతో విధేయతగా ఉన్నానండి, చర్చికి వెళ్తున్నానండి. అయితే నీకు ఇప్పుడు ఓర్పు కావాలి, సహనం కావాలి, కొంతకాలం నువ్వు నిలిచి ఉండాలి. ఆ తర్వాత దేవుడు నిన్ను దీవిస్తాడు. తొందరపాటు వద్దు, అంటే నువ్వు ఉన్న స్థానంలోనే ఉండు. దేవుడు ద్వారాలు తెరిచేంత వరకు ఓపిక పట్టు. దేవుని చిత్తం చేస్తున్నావు, వెరీ గుడ్. చాలా చక్కగా జీవిస్తున్నావు, వెరీ గుడ్. కొంతకాలం ఓర్పు పట్టినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదింపబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించి, అయా ఓర్పు సహనము వారికి అనుగ్రహించి, తొందరపాటు అనేది తీసివేసి తగిన సమయంలో వారిని హెచ్చించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. God bless you.